మంచు విష్ణు నటించిన కన్నప్ప సినిమా గురించి ప్రముఖ నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ మాట్లాడారు. సినిమా బాగుందని ఆయన మెచ్చుకున్నారు. కానీ అనుకున్నంత స్థాయిలో కలెక్షన్స్ ఎందుకు రాలేదో కూడా మీడియాతో తెలిపారు. ఈ కథకు ఇన్ని కోట్లు ఖర్చు చేయాల్సిన అవసరం లేదని కూడా తమ్మారెడ్డి చెప్పారు. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించిన ఈ మూవీ సుమారు రెండు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కినట్లు తెలుస్తోంది. అయితే పది కోట్లకు పది కోట్లలో కేవలం యాభై కోట్ల మార్కును కూడా కన్నప్ప అందుకోలేకపోయింది. దీంతో నిర్మాతగా ఉన్న మోహన్ బాబుకు భారీ నష్టాలు వచ్చినట్లు ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ ఉంది. కన్నప్ప సినిమా గురించి తమ్మారెడ్డి భరద్వాజ ఇలా మాట్లాడారు. కన్నప్ప సినిమా చూశాను, చాలా బాగుంది. కానీ సినిమా తెరకెక్కించే విషయంలో పాన్ ఇండియా రేంజ్లో రేంజ్ గురి రేంజ్ గురించి మాత్రమే ఆలోచించారు. అయితే భక్తికి తగ్గ రేంజ్లో జాగ్రత్తలు తీసుకోలేదు. భక్తి అనే కాన్సెప్ట్ను ప్రధానంగా తీసుకొని కన్నప్పను నిర్మించింటే బాక్సాఫీస్ వద్ద వెయ్యి కోట్లు రాబట్టే ఛాన్స్ ఉండేది. సినిమాలో శివుడు, పార్వతి ని చూస్తుంటే నాకు ఇరిటేషన్ వచ్చింది. వారిద్దరు తప్ప మిగిలిన పాత్రలు అన్నీ బాగున్నాయి. కన్నప్ప సినిమా చూస్తున్నంతసేపు అన్నమయ్య కాన్సెప్ట్ గుర్తుకు వచ్చింది. అవుట్ అవుట్ డేటెడ్ కాన్సెప్ట్ను తీసుకున్నారని అనిపించింది. ఏదేమైనా విష్ణును అభినందించాలి. కన్నప్ప విషయంలో బాగా కష్టపడ్డాడు. కానీ అందుకు తగిన ఫలితం మాత్రం దక్కలేదు. సినిమాపై కొందరు భారీగా ట్రోల్ చేశారు. కానీ బ్యాడ్ రిపోర్ట్ రాలేదు. సినిమా ఒక్కసారి అయినా చూడాల్సిందే అనే రివ్యూలు వచ్చాయి అని ఆయన అన్నారు. మంచు విష్ణు నటించిన కన్నప్ప సినిమా గురించి ప్రముఖ నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ మాట్లాడారు. సినిమా బాగుందని ఆయన మెచ్చుకున్నారు. కానీ అనుకున్నంత స్థాయిలో కలెక్షన్స్ ఎందుకు రాలేదో కూడా మీడియాతో తెలిపారు. ఈ కథకు ఇన్ని కోట్లు ఖర్చు చేయాల్సిన అవసరం లేదని కూడా తమ్మారెడ్డి చెప్పారు. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించిన ఈ మూవీ సుమారు రెండు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కినట్లు తెలుస్తుంది. అయితే పది రోజుల్లో కేవలం యాభై కోట్ల మార్కును కూడా కన్నప్ప అందుకోలేకపోయింది. దీంతో నిర్మాతగా ఉన్న మోహన్ బాబుకు భారీ నష్టాలు వచ్చినట్లు ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ ఉంది. కన్నప్ప సినిమా నుంచి సన్ కన్నప్ప సినిమా గురించి తమ్మారెడ్డి భరద్వాజ ఇలా మాట్లాడారు. కన్నప్ప సినిమా చూశాను, చాలా బాగుంది. కానీ సినిమా తెరకెక్కించే విషయంలో పాన్ ఇండియా రేంజ్ గురించి మాత్రమే ఆలోచించారు.